Prayers to His Holiness Sri Chinna Jeeyar Swamiji and my present here to Honorable Chief Minister Jagan Mohan Reddy Garu. May we present you the demonstration of the super member capability which you want to see. With your permission, we will get started, sir. Jai Sri Narayana.
Jai Srimannarayana.
అవధాన ప్రక్రియలో ప్రశ్నించేటువంటి వ్యక్తిని పృచ్ఛకుడు అంటారు, సమాధానం చెప్పేటువంటి వారు అవధాని. మొదటి ఆవృత్తిగా శ్రీ విష్ణు సహస్రనామంలో ఉండేటువంటి నూట ఎనిమిది శ్లోకాల్లో ఏదైనా శ్లోకం యొక్క మొదటి పాదం, అంటే శ్లోకాన్ని నాలుగు భాగాలు చేస్తే ఒక్కొక్క భాగాన్ని పాదం అంటాం. మొదటి పాదాన్ని ఇక్కడ చెప్పగానే చిన్నారులు అది ఎన్నవ సంఖ్య చెబుతారు. ఇది మొదటి ప్రక్రియ. పిల్లలు సిద్ధమా? అందరి కరతాళ ధ్వనుల మధ్య చిన్నారులు ప్రారంభిస్తారు. భూతభవ్య భవన్నాథ
Thirty-two.
Correct. Vaikuntha పురుష ప్రాణ Correct.
Forty-four.
అర్చిష్మానర్చిత కుంభో Correct.
Sixty-eight.
ప్రమాణం ప్రాణ నిలయ
One hundred and three.
Correct. మరీచిర్దమనోహంస
Twenty-one.
Correct. కాలనేమినిహ శౌరి Correct.
Sixty-nine.
మనోజవస్తీర్థకరో.
Seventy-four.
ఇది మొదటి ప్రక్రియ. శ్లోకం చెబితే వారు నెంబరు చెప్తారు. ఇప్పుడు రెండవ ప్రక్రియ, నెంబర్ చెబితే వాళ్ళు శ్లోకం ప్రారంభిస్తారు. Twenty three
Gurur Gurutamo Dhama.
correct. Forty one
Udbhavah Kshobhano Devah.
correct. Seventy two
Mahakramo Mahakarma.
correct. Eighty eight
Sulabhah Suvratah Siddhah.
correct. Thirty five
Achyutah Prathitah Pranah.
correct. One O two
Adharanilayo Dhata.
correct.
ఇప్పుడు మనకు విష్ణు సహస్రనామంలో కొన్ని కొన్ని పేర్లు అనేక సార్లు వస్తూ ఉంటాయి. ఆ పేరు ఇస్తే పిల్లలు ఆ పేరు ఎన్నిసార్లు వచ్చింది, ఏ ఏ శ్లోకాల్లో కూడా వాళ్ళు చెప్పగలుగుతారు. ఉదాహరణకి వాసుదేవః,
In the Vishnu Sahasranamam, the Nama Vasudeva is repeated three times in slokas thirty-six, Skanda Skanda Dharo Dhuryo Varado Vayu Vahanaha Vasudeva, seventy-four, Manojavastirthakaro Vasureta Vasupradaha Vasuprado Vasudevaha, and seventy-six, Bhuta Vaso Vasudevaha.
Correct. అజహ,
Ajaha is repeated three times in the Sri Vishnu Sahasranamam. eleven. Ajas Sarveswara Siddhaha. The first namam is Ajaha. twenty-two. Amrityus Sarvadruk Simhaha Sandhata Santhimam Sthiraha. Ajaha. And fifty-six. Ajo Maharha Swabhavyo. The first namam is Ajaha.
జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ పదం విష్ణుహు.
In the Vishnu Sahasranamam, the Nama Vishnu is repeated three times. In slokas one, Viswam Vishnuhu, twenty-eight, Vrushahi Vrushabho Vishnuhu, and seventy, Kamadevah Kamapalaha Kamikantah Krutagamaha Anirdesya Pur Vishnuhu.
జై శ్రీమన్నారాయణ. తర్వాత నూట ఎనిమిది శ్లోకాల్లో మనకి అనేక అక్షరాలు వస్తాయి. అంటే కొన్ని కొన్ని శ్లోకాలు కాతో మొదలవుతాయి, కొన్ని కొన్ని శ్లోకాలు ఆతో మొదలవుతాయి. అలాగా మనం ఒక అక్షరం ఇస్తే ఎన్ని శ్లోకాలు ఆ అక్షరంతో మొదలైనవి, అవి ఏ ఏ శ్లోకాలో కూడా వాళ్ళు చెప్పగలుగుతారు. Example oh.
O is repeated one time in Sri Vishnu Sahasranama Stotram. thirty. Ojastejodyutidharaha.
Good job. ఇప్పటివరకు మనం పారాయణం చేశాం కదా, మన దగ్గర పుస్తకాలు ఉన్నాయి కదా, వెరిఫై చేసుకోండి వాళ్ళు కరెక్ట్గా చెప్తున్నారో లేదో, సో that మీకు కూడా ఉత్సాహం వస్తుంది. అది నెక్స్ట్ లెటరు తా.
In the Vishnu Sahasranamam, there are two slokas starting with Ta. sixty-two, Trisama Sama Gassama, and eighty-one, Tejo Vrushodyutidharaha.
Good job. ఇంకొక అక్షరం ఇచ్చి నెక్స్ట్ ప్రక్రియలోకి వెళ్దాము. స.
Sa has four slokas in the Sri Vishnu Sahasranamam. sixty-three. Subhanga Santi Dasashta. sixty-five. Sri Dasri Srinivasaha.
Good job.
The next ప్రక్రియ నెక్స్ట్ ప్రక్రియ జన్మ నక్షత్రం. మీకులో చాలామందికి జన్మ నక్షత్రాలు తెలుసునాయా? మీకు మీ జన్మ నక్షత్రాలు ఏంటో మీకు తెలుసా? మీకు అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి తెలుసు కదా. సో ఆ నక్షత్రానికి సంబంధించి నూట ఎనిమిది శ్లోకాల్లో ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క శ్లోకం ఉంటుంది. ఒక నక్షత్రం ఇస్తే ఆ నక్షత్రానికి సంబంధించి నాలుగు విష్ణు సహస్రనామ శ్లోకాలు ఏంటో వాళ్ళు చెప్పగలుగుతారు, దాని ప్రాముఖ్యత కూడా చెప్పగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక నక్షత్రం ఇస్తాను, తర్వాత మా దగ్గర కొంతమంది మైక్రోఫోన్ పట్టుకుని ఉన్నారు, వాళ్ళు మీ దగ్గరలో ఎక్కడన్నా ఉంటే మీరు చేయి రేస్ చేస్తే మీ నక్షత్రం చెప్తే మీరు మీ నక్షత్రానికి ఏం శ్లోకాలు చదువుకోవాలో మా పిల్లలు మీకు ఆన్సర్ ఇస్తారు. For example Punarvasu,
Punarvasu is Nakshatram number seven. It corresponds to slokas twenty-five to twenty-eight in the Vishnu Sahasranamam. Padam one is sloka twenty-five. Avartano Nivrittatma. Padam two is sloka twenty-six. Suprasadah Prasannatma. Padam three is sloka twenty-seven. Asankhyeyo Prameyatma. Padam four is sloka twenty-eight. Vrushahi Vrushabho Vishnuhu. This is the Tirunakshatram of our beloved Acharya's Aradhya Perumal, Lord Sri Ramachandra, and Kulasekharalvar also appeared in this nakshatram.
వెనక ఎవరు అడుగుతారంట, అడగండి.
ఆరుద్ర నక్షత్రం మన గౌరవ ముఖ్యమంత్రి గారిది.
Ar- Ardra is nakshatram number six. It corresponds to slokas twenty-one to twenty-four in the Vishnu Sahasranama. Padam one is sloka twenty-one. Okay. Marichirdamanohamsaha, Padam two, sloka twenty-two. Amrityus Sarvadruksimhaha, Padam three, sloka twenty-three. Gurur Gurutamo Dhama, Padam four, sloka twenty-four. Agranir Gramani Sriman. This is the Tirunakshatram of our Samata Murthy Bhagavad Ramanuja.
ఇంకొక నక్షత్రం వారు అడుగుతున్నారు, స్వాతి నక్షత్రానికి ఏం శ్లోకాలు తెలుసుకోగలుగుతున్నారు చెప్తారు పిల్లలు? స్వాతి నక్షత్రానికి ఏ శ్లోకాలు?
Swati is Nakshatram number fifteen. It corresponds to slokas fifty-seven to sixty in the Vishnu Sahasranamam. Padam one is sloka fifty-seven. Maharshih Kapilacharyaha. Padam two is sloka fifty-eight. Mahavaraho Govindaha. Padam three, sloka fifty-nine. Vedhaswangojitah Krishno. Padam four is sloka sixty. Bhagavan Bhagahanandi. Lord Narasimha appeared in this nakshatram. Periyalvar or Vishnu Chitta appeared in this nakshatram. And this is also the nakshatram of our beloved Acharya Chinna Jeeyar Swamiji.
So ఈ విధంగా మీ యొక్క నక్షత్రానికి సంబంధించినటువంటి శ్లోకాలు తెలుసుకోండి, చదవండి, ఉన్నత స్థానానికి చేరుకోండి. నెక్స్ట్ ప్రక్రియలోకి వెళ్దాం. ఇది కొంచెం అర్థమెటిక్ ప్రక్రియ. ఆ ప్రక్రియ ఏంటంటే కొంచెం సావధానంగా వినండి, సో that మీకు వాళ్ళు ఏం చెప్తున్నారనేది అర్థమవుతుంది. నేను ఒక శ్లోకం నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఇంకొక నెంబర్ యాడ్ చేయమంటాను, ఇంకో నెంబర్ తీసేయమంటాను, సబ్ట్రాక్ట్ చేయమంటాను. For example number ten plus five minus two అంటే వాళ్ళు ఏం చేస్తారంటే పదో శ్లోకం చెప్తారు, పదికి ఐదు యాడ్ చేస్తారు, పదిహేనో శ్లోకం చెప్తారు, పదిహేనో శ్లోకం నుంచి మైనస్ టూ ప పదమూడో శ్లోకం చెప్తారు. అట్లాగా వాళ్ళు చెప్పుకుంటూ పోతారు మనం తప్పట్లు కొట్టేంత వరకు. రెడీయా? సిద్ధమా? First question, shloka number twenty five plus five minus two.
Twenty-five. Avartano nivrittatma. Thirty. Ojastejodyutidharaha. Twenty-eight. Vrishahi vrishabho vishnuh.
ఇంకొకటి కొంచెం పెద్ద నెంబర్ ఇద్దాం, ఇది కొంచెం చిన్నగా ఉంది కదా. Sixty plus six minus two.
Sixty. Bhagavan Bhavahanandi. Sixty-six. Swaksha Swangasatanando. Sixty-four. Anivarti Nivrittatma.
ఇంకొంచెం పెంచుదాం, పెంచుదామా? Eighty plus eight minus three. Eight zero plus eight minus three.
Eighty. Amani Manado Manyo. Eighty-eight. Sulabhah Suvratah Siddhah. Eighty-five. Udbhavah Sundarah Sundo.
ఇప్పుడు rapid fire, sixty seconds time ఇస్తాం వాళ్ళకి. సిక్స్టీ సెకండ్స్ టైం ఇచ్చినప్పుడు అందులో ఎన్ని శ్లోకాలు టకటకటక చెప్పగలుగుతారు మీరు? మీ దగ్గర కంప్యూటర్ ఉంటే కనుక, ఫోన్ ఉంటే చెక్ చేయండి. ఫోన్లో కానీ కంప్యూటర్లో కానీ ఇంత దానికన్నా కూడా ఫాస్ట్గా వాళ్ళు చెప్పగలుగుతారు. నేను ఇప్పుడు నా ఫోన్లో వన్ మినిట్ టైం పెడుతున్నాను నేను ఇప్పుడు.
ఇది పృచ్ఛకులకే పరీక్ష.
సిద్ధమా? స్టార్ట్.
అగ్రణీర్గ్రామణీ శ్రీమాన్ భూతభవ్య భవన్నాథః విక్షరోరోహితో మార్గో స్తవ్యస్తవ ప్రియస్తోత్రం భూత భూర్భువస్వస్తరుస్తారః అక్రూర పేశలో దక్షో
Twenty-four. Thirty-two. Forty. Seventy-three. One oh four. ninety-eight, sixty-four, forty-three, thirty-five, twenty-seven, twenty, twenty-six, thirty-three, forty-eight, fifty-seven, seventy-two, eighty-eight, one oh three,
అనివర్తి నివృత్తాత్మ రామో విరామో విరజో Achyuta ప్రసిద్ధ ప్రాణ అసంఖ్యేయో ప్రమేయాత్మ మహేశ్వాసో మహీభర్త సుప్రసాద ప్రసన్నాత్మ యుగాదికృద్యుగావర్తో యజ్ఞయుజ్యో మహేజ్యశ్చ మహర్షి కపిలాచార్య మహాక్రమో మహాకర్మ సులభ సూరతసిద్ధ ప్రమాణం ప్రాణనిలయ అనంతరూపోనంతశ్రీ ఉద్భవ సుందర సుందో భగవాన్ భగానంది Vaikuntha పురుష ప్రాణ మహేశ్వాసో మహీభర్త యోగో యోగ విదాం నేత.
one hundred, eighty-five, sixty, forty-four, twenty, three.
ఇంకా పన్నెండు సెకండ్స్ ఉన్నాయి. ఇప్పటికి వాళ్ళు ఇరవై శ్లోకాల వరకు చెప్పగలిగారు ఒక్క నిమిషంలోనే.